Hi friends, welcome back to my channel Mangavenkat vlogs అండి.
హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను చూపించే వంటకం ఏంటంటే నవ్వుకుంటారేమో, అసలు ఒకదానికి ఒకదానికి సంబంధం లేదండి. ఏంటి పూరి ఒత్తుతూ సంబంధం లేదేంటి అని అనుకుంటున్నారా? నిజమేనండి, ఇది పూరి పిండియే. డిన్నర్ కోసమని నిన్న నేను రాత్రి పూరి పిండి కలుపుకున్నాను యాక్చువల్గా. అయితే శ్రీరామనవమి రోజు చేసిన కేసరి ప్రసాదం, రవ్వ కేసరి ప్రసాదం మిగిలింది. సరే అదేమో తినలేదు, ఏం చేయాలి? సరే యాక్చువల్గా నేనైతే బొబ్బట్ల పిండిలా కలుపుతాను రవ్వ సొజ్జప్పాలు చేయాలంటే. ఇదేమో పూరీ పిండి. ఏం చేద్దామని ఆలోచించాను. కలిపింది రెడీ ఉంది. ఇప్పుడు మళ్ళీ పిండి కలిపితే అది ఇది మిగిలిపోతుంది, వేస్ట్ అవుతుంది అని ఏం చేశానంటే ట్రైల్ వేద్దామని చెప్పి పూరీ పిండినే చక్కగా సొజ్జప్పాల్లా చేసేసానండి. సూపర్ ఉన్నాయి తెలుసా అండి. ఇది వీడియో తర్వాత అప్లోడ్ చేస్తున్నాను, తినేసిన తర్వాత అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి టేస్ట్ చాలా బాగుందని చెప్తున్నాను.
సొజ్జప్పాలకేమో మెత్తగా కలుపుకుంటాం మనం పిండి, అదే బొబ్బట్ల పిండిలాగా మెత్తగా కలుపుకుంటాం. ఇదేమో పూరీ పిండాయే. ఎలా వస్తాయో అనుకున్నాను కానీ సూపర్గా వచ్చాయి.
నేను పూరీకి సగం చపాతీ పిండి, సగం మైదా పిండి కలుపుతానండి. కొంచెం నూనె వేసి కలుపుతానన్నమాట. అయితే గట్టిగా కలుపుకుంటాం, తెలుసు కదా మీకు. పూరీలు చక్కగా పొంగాలంటే గట్టిగా కలుపుకుంటాం. అదేవిధంగా కలుపుకున్నాను. కాకపోతే ఇప్పుడు ఏంటి చేయాలి, అనవసరంగా పిండి మిగిలిపోతుంది మళ్ళీ కలిపితే అని చెప్పి చక్కగా దీన్నే ట్రైల్ వేద్దామని చెప్పి కాస్త నూనె రాసి చక్కగాను పొడి పిండి వేసి అద్దకుండా నూనె రాసి చక్కగా పిండికి చూసారు కదా, ఉండలు పెట్టేసేసి కేసరి ప్రసాదం ఏమో ఉండలు పెట్టేసేసి చేసేసాను. కానీ భలే వచ్చాయండి, టేస్ట్ మాత్రం సూపర్ ఉన్నాయి. ఏమాత్రం తేడా లేదు, చాలా బాగుంది. మనం దానికైతే ఒట్టి మైదా పిండే కలుపుతాము. నేను ఇది చపాతీ పిండి మైదా పిండి కలిపి రెండు కలిపి చేసుకున్నాను కాబట్టి టేస్ట్ ఏమైనా డిఫరెన్స్ వస్తుందేమో అనుకున్నాను. చాలా చాలా బాగుంది. మీకు అందరికీ రవ్వ కేసరి ఎలా చేస్తారో తెలుసు కదా. బొంబాయి రవ్వని ఎర్రగా నెయ్యి వేసి వేయించుకుంటాము. అలాగే జీడిపప్పు కిస్మిస్ కూడా వేయించుకుంటాము. నేను ఏంటంటే 3 గ్లాసులు నీళ్లు పోస్తాను, 1 గ్లాసు పాలు పోస్తాను రవ కేసరికి. తర్వాత పంచదార గ్లాసున్నర పోస్తానన్నమాట. అలా చేస్తానండి. అంటే నేను రవ కేసరిని చూపించలేదు, ఎందుకంటే అందరికీ తెలుసు, ఆల్మోస్ట్ అందరికీ రవ కేసరి. కొంతమంది సిరా అంటారు, సిరా ప్రసాదం అంటారు, కొంతమంది సత్యనారాయణ స్వామి ప్రసాదం అంటారు, కొందరు రవ కేసరి అంటారు. రకరకాల పేర్లు మీకు అందరికీ తెలుసు కదా, అదేనండి. సో ఇంకా నేను అది ఎలా చేస్తారనేది చూపించలేదు. ప్రీవియస్ వీడియోస్లో ఉన్నాయి, నా వీడియోలో ఉన్నాయి, చూడండి. ఒకవేళ మీకు తెలియకపోతే కనుక రవ కేసరి ప్రసాదం ఎలా చేస్తామన్నది ఉంది, వీడియో ఉంది, చూడండి. చక్కగా చూసారు కదా, ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించేసుకుని వేడి మీదేమో కరకరలాడుతూ చాలా బాగా వచ్చి ఉన్నదండి. అది కూడా టేస్ట్ అద్భుతంగా ఉంది. వేడి మీద తిన్నది ఒక టేస్ట్ ఉంది, చల్లారిన తర్వాత కొంచెం మెత్తబడ్డ తర్వాత తింటే వెంటనే మెత్తబడిపోతాయండి. ఒక 5 నిమిషాల్లో మెత్తబడిపోతాయి. ఎందుకంటే లోపల పెట్టింది మనం రవ కేసరి ప్రసాదం కదా, అందుకోసం అని చెప్పి కొంచెం ఒక 5-10 నిమిషాల్లోనే మెత్తబడిపోతాయి. వేడివేడిగా మూకుట్లోంచి తీసి తింటేనే కరకరలాడుతూ ఉంటాయి. చాలా బాగా వచ్చాయి. చూసేయండి, మొత్తం చేసుకున్నాక మళ్ళీ చూపిస్తాను.
రవ్వ కేసరి చేయడం అందరికీ తెలుసు కదండి.
ఇంతకీ నేనుచేసిందితెలివైనపనా, తింగరి పనా, అది కామెంట్ చేసి చెప్పండి.
అన్నీ చేసుకున్నాక చూపిస్తాను.
చూసారా, వేడి మీద ఉన్నాయి కాబట్టి కరకరలాడుతూ చక్కగా కనపడుతూ చూడడానికే తెలిసిపోతుంది అవి కరకరలాడుతూ ఉన్నాయని. చల్లారిన తర్వాత కొంచెం మెత్తబడతాయి, ఎంతైనా మీకు తెలిసిందే కదా, లోపల పెట్టిన సీరా ప్రసాదం మెత్తగా ఉంటుంది. సో ఎంతకని తింటామండి, కొంచెం ఎక్కువ ఎంత కొంచెం చేద్దామన్నా బొంబాయి రవ్వ ఉరుమవుతుంది, మీకు తెలుసు కదా, ఒదుగవుతుంది. అలా అని చేసుకున్నది పారేయలేము. సో ఏంటంటే దేవుడికి నైవేద్యం పెడతాం కదా, పడేయలేం కదా, అందుకోసం అని చెప్పి అలా అని మొహమ్మతిలా తింటూ ఉండలేము. సో ఏంటంటే ఇలా చేస్తే ఇంకో రకం స్వీట్ తిన్నట్టు ఉంటుంది కదా, చక్కగా 4 రోజులు నిలవ ఉంటాయి. అందులోనూ రవ కేసరి చల్లారితే ఉప్మా మాదిరిగానే గట్టిపడిపోతుంది, మీ అందరికీ తెలిసిన విషయమే. అయితే అది అలా ఉంటే కనుక మా వారికి అస్సలు ఇష్టం ఉండదండి. వేడివేడిగా మెత్త మెత్తగా ఉంటే ఇష్టంగా తింటారు. చల్లారిన తర్వాత అది గట్టి పడిపోతుంది, దాని కేసు చూడను కూడా చూడరు అసలు. అందుకోసం అని చెప్పి ఇలా చేసాను అనుకోండి, ఇష్టంగా కూడా తింటారు, నచ్చుతుంది ఆయనకి. అందుకని ఏదో ఏం చేస్తామండి, ఆడవాళ్ళం కదా, ఉన్న వస్తువుని పారేసుకోలేము. తెలివిగా ఏదన్నా చేయాలనుకుంటాం. ఇదేం చాలా గొప్ప పని చేసేసానని నేను చెప్పట్లేదు. ఇది ఫ్రెండ్స్, నేను ఇలాగా ఏదో మా వారితో తిట్టు తినకుండా ఆయనకి ఇష్టమైన స్వీట్ చేసి పెట్టాను. చాలా చాలా నచ్చింది ఆయనకు కూడా. సో ఇది ఫ్రెండ్స్, మీకు కూడా ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫస్ట్ టైం నా వీడియో చూసేవాళ్ళు సోది అని అనుకోకుండా పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ఆప్షన్ వస్తుంది, అది నొక్కారంటే నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. సో ప్లీజ్ ఎంకరేజ్ చేయండి, లైక్ చేయండి, తప్పకుండా ఎంకరేజ్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 835 మంది అయ్యారు, 1000 మంది మీరే చేయాలి. మీరే పూనుకుని మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి షేర్ చేస్తేనే కదా 3 ఏళ్ల నుంచి నేను పడుతున్న కష్టం ఒక దారికి వస్తుంది అనిపిస్తుంది. మీరే అందరూ కూడా చక్కగా నా వీడియోలను చూసి నచ్చితే ఖచ్చితంగా ప్లీజ్ ఎంకరేజ్ చేయండి. ఓకేనా friends? Thank you, thank you so much.